నటి కస్తూరికి చెన్నై ఎగ్మోర్ మెట్రోపాలిటన్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. నవంబర్ పదహారున హైదరాబాద్లో కస్తూరిని అరెస్ట్ చేసిన చెన్నై పోలీసులు రాత్రి చెన్నై తరలించారు. అనంతరం కస్తూరికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం చెన్నై ఎగ్మోర్ కోర్టులో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో న్యాయస్థానం ఆమెకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో కస్తూరిని పోలీసులు చెన్నైలోని పులల్ సెంట్రల్ జైలుకు తరలించారు. జైలుకు వెళ్లే సమయంలో కోర్టు బయట మీడియా ప్రతినిధులను చూసి కస్తూరి పిడికిలి బిగించి న్యాయాన్ని గెలిపించమంటూ నినాదాలు చేసింది. నటిగా సినిమాల్లో, సీరియల్స్లో బిజీగా ఉంటున్న కస్తూరి సామాజిక కార్యకర్తగా, రాజకీయ నాయకురాలిగా యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలోనూ ఎప్పటికప్పుడు వివాదాస్పద పోస్టులు పెడుతూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇటీవల తమిళనాడులో జరిగిన ఓ బహిరంగ సభలో కస్తూరి శంకర్ తెలుగు ప్రజలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తమిళనాడులో బ్రాహ్మణులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రస్తావించే క్రమంలో మూడు వందల ఏళ్ల క్రితం తమిళనాడులోని రాజుల వద్ద అంతఃపుర మహిళలకి సేవ చేయటానికి తెలుగువారు ఈ ప్రాంతానికి వలసొచ్చి స్థిరపడ్డారని సంచలన వ్యాఖ్యలు చేశారు. వారంతా శతాబ్దాలుగా స్థిరపడిన బ్రాహ్మణులేనని, ఇప్పుడు వారిని తమిళులు కాదని ఎలా చెబుతారని కస్తూరి ప్రశ్నించారు. కస్తూరి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావటంతో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు సంఘాలు, తమిళనాడులోని తెలుగువారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆమె స్వయంగా సోషల్ మీడియా ద్వారా స్పందించారు. తెలుగు తన మెట్టినిల్లని, తెలుగువారంతా తన కుటుంబమని చెప్పారు. ఈ విషయం తెలుసుకోకుండా కొందరు తన వ్యాఖ్యల్ని తప్పుగా అర్థం చేసుకున్నారని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తాను చేసిన వ్యాఖ్యల్ని డీఎంకే నేతలు వక్రీకరించి వ్యతిరేకత తీసుకొచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని కస్తూరి ఆరోపించారు. కస్తూరి సర్ది చెప్పినా ఆమె ట్రోలింగ్ ఆగలేదు. దీంతో మరోసారి ఆమె వివరణ ఇచ్చారు. తెలుగు భాషతో తనది ప్రత్యేక బంధమని చెప్పారు. తాను కొందరి గురించే చెప్పానని, మొత్తం తెలుగు ప్రజల గురించి కాదని కస్తూరి వివరణిచ్చారు. ఎవరైనా తన వ్యాఖ్యలతో బాధపడి ఉంటే చింతిస్తున్నానని వెల్లడించారు. అయితే ఆమె వివరణ ఇచ్చినా, క్షమాపణలు చెప్పినా తెలుగు, తమిళ నేతలు తగ్గడం లేదు. తమిళనాడు వ్యాప్తంగా పలు జిల్లాల్లో పోలీసులకు తెలుగు సంఘాల నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో చెన్నై ఎగ్మోర్ పోలీస్ స్టేషన్లో కస్తూరి శంకర్పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు పోలీసులు. ఈ క్రమంలో విచారణకు హాజరు కావాల్సిందిగా పోలీసులు ఆమెకు సమన్లు జారీ చేసేందుకు కస్తూరి ఇంటికి వెళ్లగా తాళం వేసింది. ఆమెకు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ రావటంతో కేసులు, అరెస్టులకు భయపడి కస్తూరి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని వార్తలు వినిపించాయి. చివరికి కస్తూరిని నవంబర్ పదహారున హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు గాను మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్లో కస్తూరి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తెలుగు, తమిళ ప్రజలు రాష్ట్రంలో వేర్వేరు కాదని వ్యాఖ్యానించిన ధర్మాసనం ఆమె బెయిల్ పిటిషన్ని కొట్టేసింది. ప్రస్తుతం కస్తూరి అరెస్ట్, రిమాండ్ వ్యవహారం తమిళ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశమైంది.